స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని గొర్రె పిల్ల అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. స్నేహితులారా, ప్రపంచవ్యాప్తంగా చాలా మత విశ్వాసాలకి సంబంధించి మానవుని యొక్క పాపములను దోషములను దూరపరచడానికి గడిచిన కాలంలో జంతు బలులు అమలులో ఉండేటటువంటివి. జంతువులను బలి ఇవ్వడం ద్వారా మానవుణ్ణి ఆవరించి ఉన్న పాపబంధకములు శాపబంధకముల నుండి విడుదల పొందవచ్చునని వారు భావించినటువంటి వారుగా ఉండినారు. చాలా గ్రామాలలోనైతే ఆ గ్రామం యొక్క కీడును, ఆ గ్రామం యొక్క ఆపదను తొలగించడానికి కొన్ని కొన్ని జంతువులను ఆ గా గ్రామము మీద వదిలివేసేవారు. అది పెరిగి పెద్దదైన తర్వాత ఆ గ్రామం అంతటి పక్షాన ఆ గ్రామ ప్రజల పాపములన్నీ దూరం కావడానికి దానిని తగిన కాలంలో బలి జరిగించేటటువంటి వారు. ఇశ్రాయేలీయుల యొక్క రక్షణ చరిత్రను కూడా మనము గమనించినప్పుడు వారు ఐగుప్తు బానిసత్వంలో నుండి, ఆ బంధకాలలో నుండి విడుదల పొందిన సంఘటనను జ్ఞాపకం చేసుకొనుచు పస్కా పండుగను ఆచరించేటటువంటి వారు. ఆ పండుగ యందు వధింపబడడానికి నియమించినటువంటి గొర్రెను దేవుని గొర్రెగా వారు భావించేవారు. ఏదైతే దేవుడు జరిగించిన ఆ విడుదల విమోచన గుర్తు చేసుకొనుచు ఏ జంతువునైతే వారు బలి ఇవ్వడానికి సిద్ధపరిచి ఉన్నారో దానిని అది దేవునికి సంబంధించినటువంటి జంతువుగా, దేవునికి సంబంధించినటువంటి గొర్రెగా వారు భావించేవారు. దానిని దేవునికి బలి ఇవ్వడం ద్వారా తమ యొక్క బంధకముల నుండి, పాపముల నుండి మేము విడుదల అనుభవిస్తూ ఉన్నాము అని వారు భావించేటటువంటి వారు. వారి రక్షణ జీవితాన్ని గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు ప్రతిరోజు కూడా ప్రత్యక్ష గుడారానికి సంబంధించి, దేవాలయ ఆరాధనలకి సంబంధించి కూడా ప్రతిరోజు వారు బలులను అర్పించేటటువంటి వారు. కొన్ని పర్యాయాలు యాజకుడు ఆ జంతువు యొక్క తల మీద చేయి ఉంచి తన పాపముల కొరకు, ఆ దేశమంతటి జనుల పాపముల కొరకు దాని మీద గుర్తుగా చేయి ఉంచి దాన్ని బలి అర్పించుట ద్వారా ఆ బలి అర్పణలో ఆ యాజకుని పాపములతో పాటు ఆ దేశ ప్రజలందరి లేక ఇశ్రాయేలీయుల ప్రజలందరి యొక్క పాపములు తొలగించబడినవని వారు భావించేటటువంటి వారు. అయితే ఇలా వారు సమర్పించే బలులు కొన్ని రోజుల్లోనే అవి సాంప్రదాయంగా, ఆచారంగా మారిపోయి అసలు మనిషి అనేటటువంటి వాడు లేక ఇశ్రాయేలీయులు అనేటటువంటి వారు తమ పాపములను గురించి బాధపడడం కానీ చింతించడం కానీ మానివేసినారు. యథావిధంగా పాపములు చేస్తూ బలులను అర్పించే వరకే వారు ఆలోచించినారు. కానీ అయ్యో ఈ పాపము చాలా నేరము, ఈ పాపములను మేము చేయకూడదు, ఈ పాపములు మరి తప్పిదము దేవుని నుండి మమ్మల్ని దూరపరుస్తాయి, ఇవి చెడు అనే ఆలోచన కూడా వారు మానివేసి ఈ బలులను ఇవ్వడాన్ని ఒక ఆచారంగా భావించినటువంటి సందర్భాన్ని మనం గమనించవచ్చు. యథావిధిగా పాపంలో జీవించుచు ఉన్నారు. మరి బహుశా దేవుడు జంతువు బలి జరిగించుచున్నప్పుడు ఆ జంతువు పడుతున్నటువంటి బాధ, అది పొందుతున్నటువంటి వేదన మానవుడు చూసి పాపము భయంకరమైన విష పాపము భయంకరమైనది అనే విషయాన్ని మానవుడు గ్రహించాలని దేవుడు జంతువులను మరి ఈ రీతిగా వధించడానికి ఆయన అనుమతించినటువంటి దేవుడు. ఏదైతే పాపం కొరకు వారు బలిస్తున్నారో ఆ బలి ఇచ్చే సందర్భంలో అది ఎంత వేదన పడతా ఉన్నది, ఎంత శరీర సంబంధమైనటువంటి నొప్పిని, బాధను, అవస్థను అనుభవిస్తూ ఉన్నది. దాన్ని చూసి ఒక సత్యాన్ని మానవుడు గ్రహించాలని, పాపం అనేది భయంకరమైనది, పాపం అనేది నొప్పి వేదనను కలుగజేస్తూ ఉంది, పాపం అనేది అవస్థలోనికి మమ్మల్ని నడిపిస్తూ ఉంది అనే సత్యాన్ని వారు గ్రహించాలని ఆ జంతు వధను దేవుడు బహుశా అనుమతించినటువంటి వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, పాపము అనేది ప్రాణమును, జీవితమును మరి పాడు చేస్తుంది, అది మరణంలోనికి నడిపిస్తుంది అనే సత్యాన్ని గ్రహించాలని దేవుడు ఈ జంతు వధను అనుమతించినటువంటి వాడుగా ఉండినాడు. ఈ సత్యము అంటే పాపం అనేది భయంకరమైనది, నేరము, అది అవస్థలోనికి నడిపిస్తుంది, మరణంలోనికి నడిపిస్తుంది అనే విషయాన్ని మానవుడు గుర్తించాలని జంతు బలిలో దేవుడు దాన్ని గ్రహించాలని ఆలోచించినప్పుడు మానవులు అలా గ్రహించకుండా దాన్ని ఒక సాంప్రదాయంగా, ఆచారంగా పాటిస్తున్నటువంటి రోజులుగా మారిపోయినవి. అలాంటి సందర్భంలో యెరూషలేములో పస్కా పండుగ జరుగుతున్నటువంటి వేళ, ఈ పస్కా పండుగ జరుగుతుంది కదండి. పస్కా పశువు, పస్కా బలి, దేవుని గొర్రె, దేవుని జంతువు ఇనే ఈ ఆలోచనలన్నీ కూడా ఆ యెరూషలేము పట్టణంలో పస్కా పండుగలలో చేరిన ప్రజల మనుషులలో ఇవన్నీ ఆలోచనలు ఉండినవి. అలాంటి సందర్భంలో బాప్తిస్మం ఇచ్చి యోహాను మరి లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అనే ప్రభుల వారిని చూసి ఈ మాటను పలికినటువంటి వాడుగా ఉండినాడు. ఆనాడు ఇశ్రాయేలులందరినీ బానిసత్వంలో నుండి విడిపించడానికి, బంధకాలలో నుంచి విడిపించడానికి పస్కా పశువు ఏ రీతిగా బలి అర్పణ చేయబడినదో మానవ జాతి అంతటిని, మానవులందరినీ వారి యొక్క పాప బంధకములలో నుండి విడిపించడానికి యేసు ప్రభుల వారు కూడా ఆ పస్కా పశువు వలె బలియాగము చేయబడతాడు అనే సత్యాన్ని ఈ చోట తెలియజేస్తూ ఉన్నాడు. గనుక స్నేహితులారా, ఆయన గొర్రెపిల్ల అనేటటువంటి ఇమేజ్ ఆయన బలియాగమును సూచిస్తూ ఉంది. ఆయన గొర్రెపిల్ల అనేటటువంటి ఇమేజ్ మనందరి పక్షాన ఆయన బలి అయి ఆయన రక్త ప్రోక్షణను జరిగించి మనకు రక్షణ ద్వారమును తెలిసినటువంటి సత్యాన్ని తెలియజేస్తూ ఉంది. ఈ గొర్రెపిల్లటటువంటి మాట ఆయన దేవుని ఆజ్ఞ పట్ల విధేయత చూపి ఆయనలో ఉన్నటువంటి హంబుల్నెస్ని గుర్తించు గుర్తించుచూ ఉన్నది.
గనుక ఈ లెంట్ కాలం అంతటిలో ప్రభు యొక్క త్యాగాన్ని, ప్రభు యొక్క ఏర్పరిచిన రక్షణ మార్గాన్ని, ఆయన మన కొరకు బలియాగమైనటువంటి విషయాన్ని నెమరు వేస్తూ ఆయనలో ఉన్నటువంటి విధేయతను కలిగి ఈ లోకంలో జీవించాలని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమును బట్టి మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మరొక దినాన్ని లెంటు కాలంలో మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి వందనాలయ్యా. ఈ లెంటు కాలం అంతా మేము మా బలహీనతల నుండి, పాపముల నుండి దూరపరచబడి ఆధ్యాత్మికంగా మీ సహవాసంలోనికి ఎదుగుచు ఫలించుచు మీ పోలికలోనికి మరల్చబడే కృప, మారే కృప మా అందరికి అనుగ్రహించమని బ్రతిమాలు కొనుచున్నాం. మా అందరి పక్షాన బలియాగమైనటువంటి గొర్రెపిల్లవయ్య, మీ బలియాగమును బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఆ త్యాగమును, మీ బలియాగమును నెమరు వేసుకొనుచు మీ అందరి విధేయత కలిగి లోకంలో జీవించగలుగునట్లు మాకు మీ కృపను దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను, కుటుంబంలో మీరు ఆశీర్వదించి మేళ్లతో నింపి వారి యొక్క బలహీనతలను, కష్టములను దూరపరిచి వారి యొక్క ప్రార్థనలను అంగీకరించి జవాబును ప్రసాదించుమని, వారి కుటుంబ సభ్యులను అందరినీ ఆశీర్వదించి మేళ్లతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.